డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
అందంగా కనిపించాలి, అందరి చూపు ఆమెపైనే ఉండాలి, ఎప్పుడూ నీట్గా కనిపించాలి అనేది ఆమె ఆశ. ఆమెకు నచ్చినట్లుగానే రెడీ అయ్యేది, ఊళ్ళో తిరిగేది. అదే నచ్చలేదు ఆమె భర్తకు. ఇంత అందంగా తయారైతే ఎలా అంటూ గొడవలు పడ్డాడు. ఇంట్లోనే కూర్చోవాలి, బయటకు వెళ్ళొద్దన్నాడు. అయినా సరే తన జీవితాన్ని తనకు నచ్చినట్లు బతకాలనుకుంది ఆమె. కానీ అదే ఆమె ప్రాణం తీసింది. భార్యను నమ్మించి వెంట తీసుకెళ్లి తన స్నేహితులతో కలిసి అత్యంత కిరాతకంగా హత్య చేశాడు. అందంగా ఉన్న భార్య రావాలని ఎవరు మాత్రం కోరుకోరు. చూడ్డానికి చక్కగా 10 మందిలోకి వెళ్తే నీ భార్య చాలా బాగుంది అని పొగిడేలా ఉండాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. అలానే అనుకుని అందంగా ఉన్న అమ్మాయిని ఏరికోరి మరీ పెళ్లి చేసుకున్నాడు. కానీ పెళ్లి చేసుకున్నాక తన భార్యను అందరూ పొగట్టం అతనికి నచ్చలేదు. తరచూ ఆమెతో గొడవలకు దిగి బాధ పెట్టేవాడు. తట్టుకుంది, కానీ ప్రాణాలు తీస్తాడని మాత్రం ఊహించలేదు. ఈ దారుణ ఘటన జరిగింది మరెక్కడో కాదు, కర్ణాటకలో. రామనగర జిల్లా మాగడికి చెందిన దివ్య, ఉమేష్ భార్యాభర్తలు. పెళ్ళైన తర్వాత ఇద్దరూ బాగానే ఉన్నారు. కానీ దివ్యకు మేకప్ అన్నా మోడ్రన్గా ఉండాలన్నా చాలా ఇష్టం. అందుకే బయటకు వెళ్ళినప్పుడల్లా లిప్స్టిక్ వేసుకునేది. ఈ మధ్య ఓ టాటూ కూడా వేసుకుంది. తనకు నచ్చినట్లు బతుకుతూ సంతోషంగా ఉంటోంది. కానీ దివ్య తీరు ఆమె భర్తకు నచ్చలేదు. అందంగా కనపడాలనే ఆశను మానుకో, ఎలాంటి మేకప్ వేసుకోవద్దు, బయటకు అస్సలే వెళ్ళొద్దని కండిషన్ పెట్టాడు. అందుకు దివ్య ఒప్పుకోలేదు. దీంతో భర్త అనుమానాలు, వేధింపులు ఎక్కువయ్యాయి. అవి తట్టుకోలేక కొన్ని రోజుల క్రితం దివ్య విడాకుల పిటిషన్ వేసింది. దీంతో కోర్టులో విచారణకు హాజరయ్యారు దివ్య, ఉమేష్. అయితే ఇకపై దివ్యను అనుమానించనని ఉమేష్ నమ్మించాడు. భర్త మారాడనుకుని అతడితో కలిసి దివ్య అత్తారింటికి వెళ్ళింది. ఈ క్రమంలో ప్రేమగా మాట్లాడుతూ స్థానిక ఓజుగల్లు దేవాలయానికి దివ్యను తీసుకెళ్లాడు ఉమేష్. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత దగ్గరలోని కొండపైకి తీసుకెళ్లాడు. అంతకుముందే భార్యను హత్య చేయాలని నిర్ణయించుకున్న ఉమేష్ తన నలుగురు స్నేహితులను పిలిపించాడు. ఐదుగురు కలిసి దివ్యను చంపేశారు. ఆ తర్వాత మృతదేహాన్ని చీలూరు అటవీ ప్రాంతంలో పడేశారు. స్థానికులు మృతదేహాన్ని చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు దర్యాప్తు చేసి ముగ్గురు నిందితులు పట్టుబడగా ఉమేష్ మరొకరి కోసం గాలిస్తూ ఉన్నారు. అందంగా ఉన్న భార్య కావాలనుకున్నాడు. కానీ తన భార్య అందంగా ఉందని అందరూ చెబుతుంటే తట్టుకోలేకపోయాడు. తనకు నచ్చినట్లుగా బతకాలనుకుంది దివ్య. కానీ పెళ్లి తర్వాత అన్నీ మారిపోయాయి. ఆఖరికి అందమే ఆమెకు శాపంగా మారింది. ప్రాణం పోయేలా చేసింది.